తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికి నమస్కారం.
సార్, గత కొన్ని రోజులుగా ఏపీలో ప్రకంపనలు సృష్టిస్తున్న వార్త ఏదైనా ఉంది అంటే మెడికల్ కాలేజీలు. ఎవరి వర్షన్స్ వాళ్ళకున్నాయి. ఇటు అధికారంలో ఉన్న కూటమి వాళ్ళేమో అసలు మీరు ఏమీ చేయలేదు, అన్నీ పిల్లలతో ఆపేశారని వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చిన పర్మిషన్ ఏమో 3 కాలేజీలు 5 కాలేజీలు ఇచ్చారు, మీరు సొంతగా చేశారని చెప్పేసి వీళ్ళు, వైసీపీ వాళ్ళే మేము 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం మా హయాంలో, దాన్ని మరుగున పడేశారు, పేదలకి అన్యాయం జరుగుతుంది, సో పేదలకి ఉచిత వైద్యాన్ని దూరం చేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ మీడియా కావచ్చు, పదే పదే వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఒక మెడికల్ సీట్ కూడా తీసుకురాలేదు చంద్రబాబు.
సో ప్రజలకి అసలు వాస్తవం ఏంటి, ఎవరి వాదన కరెక్టు, అసలు ఆ మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది మీరు ఒక క్లారిటీ ఇస్తారని మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడుగుతున్నాను సార్.
దయచేసి చూసే ప్రేక్షకుల్లో కొన్ని పార్టీలకు వీరాభిమానం దాటిపోయి ఇంకా సైకోభిమానం వాళ్ళు ఉంటే కొంచెం దూరంగా ఉండండి. సరే, వాళ్ళు వ్యాఖ్యలు చేసేవాళ్ళు చేసుకుంటే తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం ఉంటుంది ప్రకారం ఆ వ్యాఖ్యలు తిరిగి వాళ్ళ కుటుంబాలకే చెందుతాయి, వాళ్ళకే అర్థం పెడితే వెళ్ళిపోతుంది. సరే, విమర్శలు చేయడం తప్పు కాదు, అసభ్యంగా చేయటం తప్పు చూస్తున్నాను.
ఓకే.
సరే, కమింగ్ బ్యాక్ టు పాయింట్, మీరు అన్న సత్యం. స్వయానా ముఖ్యమంత్రి గారు లేదా హోంమంత్రి గారిని చూపించుకుంటే ఏం పెట్టారు కాలేజీలో, ఎన్ని సీట్లు కాలేజీ కూడా కంప్లీట్ అవ్వలేదు పూర్తిగా అని చెప్పి ఆయన మాట్లాడుతాం. పైనుంచి కింద వరకు ఒక్క మెడికల్ కాలేజీ కట్టలేని చంద్రబాబు మాకు నీతులు చెప్తాడా? ఈయన జీవితంలో ఒక కాలేజీ కట్టాడు నీళ్ళు, పేదలకు అయిపోతుంది, అన్యాయం అయిపోతుంది. ఇదే కదా జరుగుతున్న ఇష్యూ. వాస్తవాలు చెప్తాను. అటు పార్టీ వాళ్ళు ఇటు పార్టీ వాళ్ళు మీకు ఆరాయించుకునే శక్తి ఉంటే ఆరాయించుకోండి.
ఓకే.
ఒకసారి చరిత్ర చెప్పిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1995 ముందు 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉండే, ఒక్క ప్రైవేట్ మెడికల్ కళాశాల కూడా ఉండేది కాదు. అంతకుముందు లేదంటే ఉండేవాడిని. అక్కడ తణుకు అర్చన ప్రసాద్ గారు మామగారు దొమ్మే జమీందార్ గారి పేరు మీద పెండ్యాల రంగరాయ మెడికల్ కాలేజీని కాకినాడలో సొసైటీ, కాకతీయ సొసైటీని వరంగల్లో ఈ రెండు సొసైటీల తరఫున ప్రైవేట్ మెడికల్ కళాశాల చిన్నప్పటి నుంచి ఉండేవి మేము పుట్టక నుంచి ఉంటే. అంటే ఉస్మానియా కానీ గాంధీ, ఉస్మానియా గాంధీ లేదు, మన ఇది ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఎప్పుడో మన స్వతంత్రం రాకముందే ఉండే. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ రంగరాయ మెడికల్ కాలేజీని, కాకతీయ సొసైటీని రెండింటిని కూడా నేషనలైజ్ చేసి ప్రభుత్వం పరం చేసేసింది.
Very good.
ఆ తర్వాత 1979 దశకంలో 79 సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మెడికల్ కాలేజ్, పెన్నె సిద్ధార్థ మెడికల్ కళాశాలని విజయవాడలో దానికి అనుమతి ఇచ్చింది. అది మేము కాలేజీలో చదువుకున్నప్పుడే ఆ కళాశాల స్టార్ట్ అయ్యి నడిచేది. ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమండి మెడికల్ విద్యను అమ్ముకుంటున్నారు, మీరు ఎప్పుడో చెప్పారు అమ్ముకోకూడదని. అవును బ్రదర్ అంటే పక్కన ఆయన చెప్పాడు, సార్ వాళ్ళు మీ బంధువులే సార్ అని. బంధువులు అని ఏం దాన్ని ఆ సెకండ్ బీసీ నేషనలైజ్ చేసేవాడు. వెంటనే కుటుంబ సభ్యులు కూడా అడ్డుపడ్డారంట హరికృష్ణ గారు. మా ముమ్మనేని సుబ్బారావు గారి బ్యాచ్ అంతా వచ్చి ఎన్టీఆర్ గారికి ఇదేమన్యాయమండి, మీరు ఇవ్వలేదు కాలేజీ, మేము తెచ్చుకున్నాం, ఇంతకుముందు కాలేజీలు పోయినాయి, మన బంధువులది ఇదండి, బంధువు లేదు బంధువులు అని చెప్పింది.
ఏది ఎన్టీఆర్ గారికా? ఎన్టీఆర్ గారికి.
నేషనలైజ్ చేసేయండి, హెల్త్ యూనివర్సిటీ కింద పెట్టేసేయండి. పెట్టేసి రాష్ట్రం అంతా అందులో తెలంగాణలో జానారెడ్డి గారు ఇంకో మంత్రి ఉండేవారు. నేను తెలంగాణకి కూడా కోట ఏంటి బ్రదర్ కోట లేదంటే లేదండి, కాకతీయనో ఉస్మానియానో ఆంధ్రానో లేకపోతే మన వెంకటేశ్వర యూనివర్సిటీ ఈ ఏ ప్రాంతం కోస్తాకి 85%, మిగతా వాటికి 15%, తెలంగాణలో ఉన్న కాలేజీలకి తెలంగాణ వాళ్ళకి 85%, మిగతా అన్ని ప్రాంతాలకి 15% ఉండేది. అలా ఏమిటి బ్రదర్ ఇప్పుడు అది మార్చడం కుదరదండి. అయితే ఈ హెల్త్ యూనివర్సిటీలో తెలంగాణకి జనాభా ప్రాతిపదికన కోస్తాకి రాయలసీమకి ఎంత ఉండి ఇచ్చేసేయండి అన్నాడు. రూల్ అయ్యి నేను పెడతానని చెప్పి 2024 మొన్న ఇప్పుడు 25 నడిచి అంటే 24 ఆఖరి వరకు 10 సంవత్సరాలు ఉమ్మడి సార్ ఆఖరి వరకు the only 24 10 సంవత్సరాలు ఉంటుంది కదా ప్లస్ 24 వరకు రాష్ట్ర చరిత్రలో అన్నిటికీ కోటా ఉన్న ఒకే ఒక మంత్రి గారికి మురళి గారికి ఇక్కడ ఉన్న హరీష్ రావు గారు కూడా తెలవక మాట్లాడదు టీవీ చర్చలు నేను చెప్పాను.
2014 ఉమ్మడి రాజధాని.
ఏకైక ఉంది ఎన్టీ రామారావు దమ్మున అండి అయిపోయింది. 95లో chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఒక కాలేజీ కట్టలేదు అంటున్నారు కదా 2025 వరకు. పూర్తి అవాస్తవం, అవాస్తవం, దుర్మార్గం అది. నేను ఇదే మాట అంటే వాళ్ళే చెప్పుకోవట్లేదు, తెలుగుదేశం పార్టీలో చాలామంది భావదారిద్ర్యం వచ్చిందని నాకు తెలియదు, వాస్తవం చెప్పాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాలేజీలు కట్టలేదంటాం కూడా దుర్మార్గం. ఇప్పుడు కమింగ్ బ్యాక్ టు పాయింట్, 2024 నుంచి 15 మెడికల్ కాలేజీ, 95 నుంచి 2004 వరకు 15 మెడికల్ కళాశాలలు చంద్రబాబు గారి హయాంలో వచ్చింది, ఒక అనంతపురం గవర్నమెంట్ మెడికల్ కళాశాలతో సహా వస్తే 15 మెడికల్ కాలేజీ.
ఓకే, 15 మెడికల్ కాలేజీ.
2014 నుంచి 19 వరకు 8 మెడికల్ కళాశాలలు వచ్చింది, 3 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తప్ప. 2024 తర్వాత 2 వచ్చింది.
24 తర్వాత.
24లో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పాడేరులో అరకొరగా ఉంటే దాన్ని కంప్లీట్ చేయడం ఇంకో ప్రైవేట్ మెడికల్తో, అంటే ఇప్పుడు ఉన్న రాష్ట్రంలో కాలేజీలు 40 ఉంటే 25 మెడికల్ కళాశాలలు చంద్రబాబు గారి హయాంలో వచ్చింది.
ఓకే ఓకే, మరి అది ఎక్కడ టీడీపీ వాళ్ళు ఒక్కడు కూడా
అది చెప్పుకోలేకపోతే ఒక సీటు కూడా రాలేదని ఇచ్చావా చంద్రబాబుని మాడతని చెప్పుకోకపోతే వాళ్ళు దౌర్భాగ్యం, నేనేం చేయనండి. ఇప్పుడు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పని ఒక రాష్ట్రంలో కేసీఆర్ గారిని అందిపట్టుకుంది, అది కూడా మాట్లాడదాం. అందిపట్టుకుని ఆవిపట్టులాగా ప్రైవేట్ కాకుండా ప్రభుత్వం నిర్మించే దాన్ని ఇన్ని సీట్లు ఇచ్చారు ఎంత వచ్చిందని చెప్పుకోలేకుండా ఎప్పుడు chandrababu naidu గారు చేయటం, వీళ్ళేమో జగన్ గారు తిట్టడం, ఆ హోంమంత్రి గారిని కూడా అలా చేశారు కదా తప్పుడు సమాచారం, ముఖ్యమంత్రి గారి చేత అనిపించారు కదా ఒక మెడికల్ జగన్ గారు కట్టలేదని, తప్పు కాదా?
అవును,
పులివెందులు కట్టేసింది కక్షతో. జగన్ గారికి ఎప్పుడు వస్తుంది ఎంసీ పర్మిషన్ కూడా వచ్చేస్తే జగన్ గారికి పేరు వస్తుందని చెప్పి దాన్ని అడ్డం పెట్టేసి ఓ 15% కట్టేస్తే 20% కడితే అయిపోయి ఉండేది కదా, 80% 80% అయిపోయింది అన్న కదా. దాన్ని అడ్డం కొట్టింది తెలుగుదేశం వాళ్ళు ప్రభుత్వం కాదా ఇది? అంటే రెండు ఉన్నాయి, జనం చూసేవారు కన్ఫ్యూజ్ అవ్వద్దండి నేను చెప్పింది.
అదేలేండి, ప్రోస్ కాన్స్ రెండు ఉన్నాయి.
స్వతంత్ర వ్యక్తిత్వం నాళ్ళతో కొంత బుర్రన్న వాడుకుంటే మిత్రులు పెద్దలో గౌరవంగా ఉంటుంది.
హ్మ్.
అందుకని ఈ నేపథ్యం అంటే ఒకటి ఒకటి ఉన్నాయి. 2004లో చంద్రబాబు గారిలో కోనసీమ ఇన్స్టిట్యూట్స్కి అన్ని అనుమతులు ఇస్తూ ఉంటే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత 2 కళాశాలకు పర్మిషన్ వచ్చింది కాబట్టి ఆయన అకౌంట్లోనే పడతాయి.
హ్మ్. హ్మ్.
2013-14లోనే కాంగ్రెస్ పార్టీ ఇనిషియేట్ చేసింది.
హ్మ్.
ఏది పద్మావతి మహిళా వైద్య కళాశాల, ఆనం సుబ్బ నెల్లూరు కళాశాల చేసినప్పుడు chandrababu naidu వచ్చింది, మిగతా అంతా కంప్లీట్ చేసుకుని మెడికల్ కౌన్సిల్ నుంచి అనుమతులు తీసుకుని అడ్మిషన్ మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆయన అకౌంట్లో వేసాం.
హ్మ్.
పాడేరులో అప్పుడు ఇనిషియేట్ చేసినా సరే అది కంప్లీట్ చేసి వాళ్ళు 50 సీట్లు చిన్న కళాశాల, 43 మంది చదువుతున్నారు. ఈ గవర్నమెంట్లో జరిగింది.
హ్మ్.
ఇది వాస్తవం. సరే, ఇది ఇవ్వలేదన్నమాట. చంద్రబాబు చేసిన గొప్ప నుండి అప్పుడు ప్రైవేట్ కళాశాలకు అనుమతి ఇచ్చి 50% సీట్లు గవర్నమెంట్కి ఇమ్మన్నాడు. అది కూడా 50% వరకు 35,000 ఫీజు, 30,000 ఫీజు, తర్వాత ఏమని చెప్పి 2014లో 10,000 తగ్గించాడు చంద్రబాబు.
నామినల్ ఫీజు. అవునవును.
15,000 అండి ఇవాళ ప్రభుత్వం మెడికల్ కళాశాలలో చదివే వాళ్ళు వేరు కొన్ని తీసేయండి రేరుగా కాకుండా ప్రైవేట్ మెడికల్ కళాశాలలో ప్రభుత్వ కోటాలో చదివే వాళ్ళు 15,000 రూపాయల ఫీజు చదువుతున్నారు.
హ్మ్. హ్మ్.
దేశ చరిత్రలో మళ్ళీ రిపీటింగ్ అగైన్, దేశ చరిత్ర గుజరాత్ నుంచి గుజరాతీ పాలకులు మాట్లాడుతున్నారు, 2-3 లక్షలు తక్కువ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఒక తమిళనాడులో మాత్రం ఒక కళాశాల 13,000 చిల్లర ఉంది, మిగతా చోట్ల ఎక్కువనే.
హ్మ్.
15,000 రూపాయలకి సంవత్సరానికి ఫీజు కట్టుకుని ఒక నామినల్గా హాస్టల్ ఫీజు కట్టుకునే సౌకర్యం చంద్రబాబు గారు జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Is advantage.
అది దేశ చరిత్రలోనే.
నేను రికార్డుగా 25,000 మంది విద్యార్థులు 10,000తో 15,000తో చదువుకునే వచ్చిందంటే చంద్రబాబు గారు వచ్చింది అది.
హ్మ్. హుహు.
సరే, coming back to Jaganmohan Reddy గారు, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏం పెట్టింది, ముందు ఇచ్చేది కాదు పర్మిషన్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జిల్లా ఒకటి ఇద్దాము, ఎందుకంటే జిల్లా ఆసుపత్రి ఉంటుంది.
అవును.
మీ జిల్లా నాకు తెలియదు, మీకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేసుకుంటే దానికి 500 పడకలు తగ్గించేశారు 300కి.
డిహెచ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్. హ్మ్. హ్మ్.
560 600 పడకలు పెట్టాలి మినిమం కాలేజీ కావాలంటే.
హ్మ్.
తగ్గించేసి మనం 150 సీట్లకు అనుమతిద్దాం.
హ్మ్.
ఇది డిస్ట్రిక్ట్ హాస్పిటల్ని పెట్టుకుంటే బోధనా హాస్పిటల్ ఉండాలి. ఇది మెడికల్ కళాశాల అంటే చాలామంది అనుకుంటున్నారు ఇది కళాశాల కాదు, కళాశాలకు అనుబంధంగా బోధనా హాస్పిటల్ ఉంటుంది.
హ్మ్.
300-400 పడకలు ఉంటాయి దాంట్లో.
అవునవును.
పేషెంట్లకి చాలా తక్కువ రేట్లకి నామినల్ ఫ్రీగానే చేస్తారండి ధర్మాసుపత్రి కింద.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ నేపథ్యంలో వాళ్ళు ఏం చేశారు, ఇస్తానంటే 60% కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది.
హ్మ్.
ఇస్తాను. కేసీఆర్ గారు అద్భుతం ప్రణాళిక చేసి 30 జిల్లాలు చేసి పడేశాడు.
హ్మ్.
చేసేసి మొత్తం 30 కాలేజీలు పెట్టండి అన్నాడు. గవర్నమెంట్ కాలేజీలు ఆల్రెడీ బై 20 ఇప్పుడు ఆయన సిస్టమ్ కనుక కంప్లీట్ అయితే బై నెక్స్ట్ ఇయర్ 30 గవర్నమెంట్ కాలేజీలు ఆచరణలోకి వచ్చేస్తుంది. ఆల్రెడీ 18, 18 ఎప్పుడో లాంగ్ బ్యాక్ మొదలైపోయింది.
హ్మ్.
నమ్మగలుగుతారా?
హ్మ్.
నమ్మలేరు కదా.
అవునవును.
అసలు అద్భుతంగా చేసుకెళ్ళాడు కేసీఆర్ గారు.
హ్మ్.
అంటే ఆ సదుపాయాలు కొరత ఉందన్నమాట వాస్తవం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలో కూడా సదుపాయాలు ఉన్నాయి. ఇవాళ విశాఖపట్నంలో ఒక ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కళాశాలలో అనుమతి రద్దు చేస్తే 200 సీట్లు ఎత్తేసారు.
ఓకే.
నేను పాల్గొన్నప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఫాతిమా మెడికల్ కాలేజీలో అడ్మిషన్ లేకుండా ఎంసీఏ క్యాన్సిల్ చేస్తే వాళ్ళు ఎంత బాధపడ్డారని ధర్నాలో నేను ఉన్నానండి. ఉన్నాను. ఆ సెక్రటరీ గారి కాగితాలు పంపించాను. పాపం ఈ గవర్నమెంట్ కాలేజ్ అడ్జస్ట్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. ప్రైవేట్ మెడికల్ కళాశాలలో దిక్కు దేవుడు లేకుండా అయిపోయింది. బాధలు ఎన్ని బాధలు ఉన్నాయో తెలియదండి. ఇవాళ మీరు కనుక అన్ని కాలేజీలు అంటలేదు, ధైర్యం ఉంటే ప్రభుత్వానికి ఒక అఖిలపక్ష కమిటీ ఏమనండి, అఖిలపక్ష పార్టీలు కాదు ప్రజా సంఘాలు ఏమండి, ఎన్ని ప్రైవేట్ మెడికల్ కళాశాలలో పేషెంట్లు లేకుండా మళ్ళీ వాళ్ళు చెప్తున్న విజయవాడలో ఉన్న హైదరాబాద్కి సంబంధించిన మైనార్టీ ఇన్స్టిట్యూషన్లో నిన్న ఒక డిపార్ట్మెంట్లో 30 మంది ఇన్పేషెంట్లు ఉన్నారంటే డేట్ 13వ తారీఖున 13 అక్టోబర్లో.
ఓకే.
వాళ్ళకి 150 సీట్లు చొప్పున ఉన్నాయి. ఇప్పుడు 200కి అప్లై చేశారు. 36 పీజీ సీట్లు ఉన్నాయి. అంటే 3 సంవత్సరాలకి 100 మంది విద్యార్థులు అవుతున్నారు. 4 సంవత్సరాలకి 4 15 5 సంవత్సరం చదివే వాళ్ళు కూడా కలుపుకుంటే దాదాపు 700-800 మంది డాక్టర్లు చదువుతున్న దగ్గర ఇన్పేషెంట్లు 50 మంది 100 మంది కొన్ని విభాగాలకు వస్తే ఇక్కడ పని ఏం జరుగుతుందండి? అంటే జనం అనుకుంటున్నారు బిల్డింగ్లు కట్టుకుంటాం కాదండి. చాలా మనకు కావాల్సింది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ కట్టేసి చూపించుకుని సోక్ కాదండి.
అవును,
ఎక్విప్మెంట్తో పాటు బోధనా సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది కావాలి.
కరెక్ట్.
బోధనా సిబ్బంది లేరు. ఒకే డాక్టర్ని తీసుకొచ్చి ఎంతమంది చూపిస్తాను, దొంగ పేషెంట్లు తీసుకొచ్చారని చాలా చూపించాం కదా చాలాసార్లు. ఎంసీ వచ్చినప్పుడు అలా మేనేజ్మెంట్ చేసేస్తూ ఉంటారంట.
అవును.
అందువలన కానీ మనం అప్రిషియేట్ చేసింది ఏంటంటే కేసీఆర్ గారిని అది అందిపుచ్చుకుని తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేసింది అద్భుతంగా జిల్లాలను పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు 17 ప్రభుత్వ మెడికల్ అనుమతి తీసుకొచ్చారు చూసారా. We should appreciate him like anything. నీళ్ళకి నీళ్ళని పాలకు పాలక మనం భావించాలండి.
ఓకే.
ఇవాళ ఆయన ఇంతకుముందు ఎందుకు లేదు, ఎందుకు చేయలేకపోయారు? ఇంతకుముందు పాలకులు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు, అడ్డంగా చేసేవాళ్ళు ఎందుకు చేయలేకపోయారు వాళ్ళ? అలాంటిది ఆయన హయాంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 1600 కోట్లు, స్టేట్ గవర్నమెంట్ పెట్టలేదు అంటున్నారు, పెట్టుంటారు 200-300 పెట్టుంటారు. ఆయన సమాధానం చెప్పాలి, తప్పది. తీసుకొచ్చి ఇవాళ 5 5 5 17 అనుమతి అంటే అడ్మిషన్ కాదు, కన్స్ట్రక్షన్కి అనుమతి ఉంది, అప్గ్రేడేషన్ అనుమతి ఉంది, అడ్మిషన్కి అనుమతి తర్వాత ఇస్తారు, అది వేరే సంగతి.
17టికి పర్మిషన్ ఉన్నాయండి.
ఇవాళ 5 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు మొదలైనవి. అడ్మిషన్లో సెకండ్ ఇయర్ ఫోర్త్ థర్డ్ సెమిస్టర్కి వచ్చేసారు, ఫోర్త్ సెమిస్టర్ కూడా వెళ్ళిపోతున్నారు, ఫిఫ్త్ ఇయర్ వెళ్ళిపోతున్నారు. రాజమండ్రి మెడికల్ కాలేజీలో మనకు తెలిసిన వాళ్ళు కూడా అడ్మిట్ అయ్యి చదువుతున్నారు. ఏలూరు మెడికల్ కళాశాల ఉంది, అలాగే అనేక మెడికల్ కళాశాలలు చదువుతున్నారు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు రిమ్స్ కళాశాలని కడప, ఒంగోలు, శ్రీకాకుళం, ఆదిలాబాద్ 2005లో వచ్చిన తర్వాత 2000 అంటే ఒక కాలేజీ కొంత లేట్ అయినా దాదాపు 4 కాలేజీలు ఆయన ప్రభుత్వ రంగంలో మొదలుపెట్టారు.
Right.
We should appreciate him also.
మనం అప్పుడు దాంట్లో లోపాలు ఉన్నాయంటే ఉంటాయి, సవరించుకోవాలి కదా.
లా అవును.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అద్భుతమైన పని. 5 మెడికల్ కాలేజీలు మొదలుపెట్టి పులివెందుల దాదాపు 80% అంటే దీంట్లో కొన్ని రియల్ ఎస్టేట్ కొన్ని కూడా చేశారులేండి. ఒక మేజర్ మా పాలకొల్లలో ఉందనుకోండి, నేను మిగతా వాళ్ళని తప్పట్లో హాస్పిటల్ 100 బెడెడ్ ఉంది, దాన్ని 300 ఎంత పెంచి ఆ పక్కన చూసుకోండి.
ఓకే.
అంటే లోపలికి వెళ్ళిన దాన్ని మళ్ళీ మా ఊరు వాళ్ళు మాకు నాతో గొడవ ఎందుకు, కానీ నిన్నే ఇది రౌండ్ టేబుల్ పెట్టాం. మా ఊళ్ళో కాకపోయినా కొన్ని చోట్ల పేషెంట్లు రావడానికి వీలు లేకుండా ఎక్కడో వాళ్ళు ఇష్టం వచ్చిన చోట పెట్టుకుంటే ఎట్టాగండి.
రైట్. అవును, అందుబాటులో ఉండాలి వాళ్ళకి పేషెంట్లు కూడా.
ఇప్పుడు మిగతా అందుబాటులో ఉండాలి, పేషెంట్ వచ్చేటట్టు ఉండాలి, వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్లేసుల్లో పెట్టుకుంటారా?
అవును.
అవి తీసేసి, ఎక్సెప్ట్ రేర్ అకేషన్స్ తీసేసి, నా ఉద్దేశం ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి.
రైట్.
ఒక 2-3 సంగతి ప్రకారం డబ్బులు లేవంటే ఆయన ఏం చేశాడు, ఆయన ప్యాలెస్కి పెట్టారన్నారు. ఆ ప్యాలెస్ కాకుండా ఏం పెట్టారు, చాలా పెట్టారు. ఆదానికి, అంబానీకి, ఆ సిడిసిఐ గోల్డ్కి లక్షల కోట్లు నష్టం చేస్తున్నారని చెప్పి తెలుగుదేశంలో ఉన్న వాళ్ళే కోర్టులో కేసులు వేశారు. అది ఆ లంచం దొబ్బేశారని అమెరికాలో కేసు నడుస్తుంది.
రైట్.
అంటే రాష్ట్ర హక్కుల్ని లక్షల కోట్ల రూపాయలు తాకట్టు పెట్టినప్పుడు అని ఆరోపణలు ఒకరి మీద ఒకరు చేసుకుంటారు. లేటెస్ట్ చేయండి.
రైట్.
ఇవాళ ఈ డబ్బులు ఖర్చు పెట్టలేరా? ఇవాళ లూలుమాలకి దిక్కుమాల లూలుమాలు, నేను ఎప్పుడు చెప్తే లాస్ట్ టైం చెప్తే నవ్వారు. ఇవాళ ఇప్పుడు నవ్వి నాపచేని పండింది. ఇప్పుడు మీ నాయకులే ప్రశ్నించారు, ఏం చేస్తారు మీరు? ఆ దిక్కుమాల లూలుమాలో వాళ్ళందరూ అబ్బాయిలు తెచ్చుకుంటారు అక్కడి నుంచి, ఇక్కడ స్థానికంగా అమ్మాయిలు పెట్టుకుంటారని ఉందండి అక్కడ.
అవునవును.
ఏదైనా కానీ ఇంకోటి చెప్తున్నాను మీకు, అది బాధ కలిగించిన ఇచ్చే ఉద్యోగాలు ఏంటండి, 15,000 రూపాయలు, 18,000 రూపాయలు ఉద్యోగాలు. దానికంటే 50,000 ఉద్యోగాలు గడిది గుడ్డు వస్తాయి. వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి మంజీరమాల్లో పెట్టారు చూడమని ఎన్ని ఉన్నాయో.
అవునవును.
దానికోసం మీరు వేలాది కోట్ల రూపాయలు చేసే ప్రభుత్వం ఈ బీజేపీ పాలిత ఇవన్నీ ఆటలో పడంకాయలు అనుకుంటే బాధ కలిగింది. నేను చెప్తున్నాను, బీజేపీ ఏం చెప్తే అది చేస్తారు. ధైర్యం ఉంటే, దమ్ము ఉంటే అదానికి చెప్పిన ఆయన పర్మిషన్ ఖాయం చేసి లాస్ట్ మొత్తాన్ని లక్షల కోట్ల రూపాయలు లాభం చేసే పని చేయకపోతే వీళ్ళు బీజేపీ ఆదాని గారు చెంచాలి. కానీ భయమించకూడదా? మేము ధైర్యం ఉంటే అది న్యాయం చేయండి. అది చేయట్లా. గంగవరం పోర్టు రాష్ట్రానికి చెందుతుంది, అది తీసుకోరు, ధైర్యం లేదు, భయం, వణుకు అందరికీ. ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీ కొనుకు, పరోక్షంగా వైకాపా కొనుకు, ఇక ఆరి సనాతన పార్టీ ఆల్రెడీ ఆదాని గారి పార్టీతోనే ఉంది.
రైట్.
మనం చెప్తాం. అందుకని నా అభిప్రాయం ప్రకారం మెడికల్ కళాశాల విషయంలో ప్రజలు తెలుసుకోవాల్సింది, గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో పారామెడికల్ సిబ్బంది కొంచెం నాకు వైద్యులు కంప్లైంట్ చేశారు, సో ఇంట్లో లేదండి వాళ్ళందరూ వినిపించి ఏర్పాటు చేసుకోవాలి. ప్రభుత్వ రంగంలో ఉన్న నేను ఏదో కొత్తగా మొదలైనట్టు, ఏది వీళ్ళు అమ్మేసినట్టు, ఇవాళ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అమ్మేసినట్టు గొడవ. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు ఇచ్చినప్పుడు కూడా 50% సీట్లు అమ్మకం పెట్టారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సీట్లు అమ్మకం పెట్టడం అనే ఒక దిక్కుమాలిన చర్యకి తెరతీసిందే జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి. అవును.
మంచి చేశారు ప్రభుత్వ రంగంలో, మరి తెరతీశారు. ఇవాళ గగ్గోలు పెడతా ఉంటారు వాళ్ళ పార్టీ వాళ్ళు. నేను చెప్తున్నా, how far it is true అండి. వీళ్ళు ప్రభుత్వ రంగంలో అది క్యాన్సిల్ చేస్తానని చెప్పిన ఉత్తర భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం. వీళ్ళు ఎవరు చెప్పమన్నారు? ఇవాళ తిరగేసిందని నేను మాట్లాడుతున్నా. నువ్వు హామీ ఇచ్చావు ప్రజలకి, ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి.
అవును,
సాధ్యాసాధ్యాలు ఎవరు హామీలు ఇమ్మన్నారు వరుసగా పెట్టుకుంటే పోయి ప్రభుత్వం మెడికల్. అందుకని నా అభిప్రాయం ప్రకారం ప్రభుత్వ రంగంలోనే ఉండటం మంచిది. కానీ అలవి కాని చోట కొన్ని చోట్ల ఏదైతే ఉన్నాయో అది ప్రభుత్వానికి కష్టం అవుతుంది. అందుకే రెగ్యులర్గా ఒక సీటు డాక్టర్ని చేయడానికి ప్రభుత్వ మెడికల్ కళాశాల కోటి రూపాయలు 5.5-6 సంవత్సరాలు ఖర్చు పెట్టాల్సి ఉంటుందండి.
ఛార్జ్ చేస్తున్నారు.
ఫీజు ఎంత అండి? గవర్నమెంట్ ఫీజు 15,000 రూపాయలు.
15,000 రూపాయలు.
5 సంవత్సరాలకి 75,000, మిగతాది ఇంకా హాస్టల్ సబ్జెక్ట్ అంతా కలిపి పోనీ వాళ్ళు ఇచ్చేది 1,00,000 రూపాయలు, 1,20,000 ఉంటుంది. కోటి రూపాయలు 99 లక్షలు. ఈ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో సర్వీస్ చేస్తున్నారు. ఎక్కువ మంది విమానాలు వేసుకుని అమెరికా వెళ్ళిపోతారు, లేదా ఇంకోటి వెళ్ళిపోతారు.
లేదా
లేకపోతే నిజంగా నాకు సంబంధం ఉందండి వైద్య ప్రొఫెషన్లో. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఫస్ట్ మహిళా డాక్టర్ మా అమ్మగారు.
మీ మదరే కదా. అవును.
ఈస్ట్ గోదావరికి డిఎంహెచ్గా కూడా మా మేనమామ గారు చేశారు. 6 పిల్లలకి ఆయన జీవితంలో మొత్తం జీవితం 30-40 సంవత్సరం 30 సంవత్సరాలు సర్వీస్ చేసి సర్జన్ కూడా ఆయన జీవితాన్ని మిగిల్చింది గుండుసున్న పిల్లలకు మించింది త్యాగం చేసిన వాళ్ళు.
రైట్.
I should అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నేను ఆయన అంటలేదండి.
అవును
అందుకని వైద్య వృత్తి వాళ్ళు కూడా మా ఇంట్లో కూడా వైద్యులు ఉన్నారు కాబట్టి సంబంధం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇది do respects to them. ఆనాటి గౌరవం ఇప్పుడు లేకపోయినా సరే మనకు కావాల్సింది కాంపౌండ్లు తయారు చేయటం కదా. అక్కడ హాస్పిటల్స్లో పెద్ద బిల్డింగ్ కట్టేసి
అవును, ఎక్విప్మెంట్ కావాలి, టీచింగ్ ఫ్యాకల్టీస్ ఉండాలి.
టీచింగ్ ఫ్యాకల్టీ, పారామెడిక్స్, అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ దయచేసి గమనించమని చెప్పుకోతున్నా, పేషెంట్ల లభ్యత ఉండాలి. అన్నాను కాదు అంటే వాళ్ళు ఎవరిని చూస్తారు? పేషెంట్లనే కదా.
అవును.
ఇంతమంది స్టూడెంట్స్కి ఇన్ని 5,000 మంది పేషెంట్స్, ఇంత అవుట్ బ్యాక్ ఇంతమంది ఉండాలి, ఇన్పేషెంట్స్ ఇంతమంది ఉండాలని వాళ్ళ గురించి దొంగ పేషెంట్ కూర్చోబెట్టక్కర్లా. ఇలా చూస్తే రేపొద్దున మనం జాగ్రత్తగా ట్రీట్ చేస్తారు. మనం రాజకీయాలకు పోయి ఆయన పొగిడి ఈయన పొగిడి ఈయన తిడతానికి ఆయన కుటుంబాన్ని తిడతానికి జీవితం కాదండి. మీ జీవితాలకు మీరు హీరోలుగా ఉండండి. మీ భవిష్యత్తు గురించి యువత ఆలోచించండి. ఖచ్చితంగా దాంట్లో నాణ్యత కలిగిన వైద్యులను మనం కోరాలి. అంతిమంగా మీ ఇది ముగించే ముందు ఒకటే చెప్తున్నాను నేను. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి, అప్పుడు వామపక్ష విద్యార్థి సంఘంలో ఉన్నప్పటి నుంచి, లేదా బయటకు వచ్చేసిన దాని నుంచి, ఉచిత వైద్యం, ఉచిత విద్య, కనీస ఉపాధి, ఇది మనం కోరుకోవాలి.
రైట్.
మా పాలకొల్లు ఎమ్మెల్యే అల్లు సత్యనారాయణ గారు 5 టైమ్స్ ఎమ్మెల్యే ఉన్నారు. ఒకప్పుడు శ్రీనివాస్ గారు నేను గవర్నమెంట్ అల్లు అప్పలో కాదు నిమ్స్లో జాయిన్ అవ్వాలి, అందుకని బెడ్ ఖాళీ దానికి వెళ్తా అన్నారు. అంటే ఒక బొక్కల హాస్పిటల్గా ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ని నిమ్స్గా చేయించిన కెపాసిటీ మన దగ్గరకు ఉంటే, ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రిని నాశనం పట్టించిన గంత పాలకులకి, నేను ఒక పాలకుడిని అట్లా, మీరు ఆరోగ్యశ్రీ అనేది కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్.
అవునవునవును.
అది మీరు విమర్శిస్తే పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్పే.
అవును, కరెక్ట్.
మీరు గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్ బతికిస్తున్నారు, సౌకర్యాలు లేదని ఎన్నాళ్ళు బతికిస్తారంటే అది మంచి జరిగింది చాలామందికి, I'm appreciating that.
అవును,
కానీ కంప్లీట్గా అదే జీవితం అనుకుంటున్నారా మీరు?
పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి కదా.
దాన్ని ఏమంటారు? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదండి. వాళ్ళ నేను అన్నదానికి ఒక్కొక్కరు బాధ వచ్చేద్దే. నేను వాళ్ళు చెప్తున్నా, అందరికీ కావాల్సిన ఉచిత సమాన విద్య నేను కోరుకునేది ఈ ఎమ్మెల్యేలు ఈ ఐఏఎస్ అధికారులు, ఈ మంత్రులు, ఈ ముఖ్యమంత్రులు, వీళ్ళకి జ్వరం వస్తే 199 దాటితే వీళ్ళు పక్క రాష్ట్రంలోకి 5 స్టార్ హాస్పిటల్కి వెళ్ళిపోతారు.
అవును.
80,000 ప్రెసిడెన్షియల్ సూట్ రూములు, 50,000 రూముల్లో వీళ్ళు ఉంటారు. ఏదైనా పెట్టాలి ముందర ప్రైవేట్. నేను డిమాండ్ చేస్తున్నా, వీళ్ళ పిల్లల్ని ప్రభుత్వం పాఠశాలలో సమానం, ఉన్నప్పుడు సమానమైన ఉచిత విద్య ఉండేది. అమెరికాలో డిస్ట్రిక్ట్ సెంటర్లో కౌంటీలో చేసుకుని చేయలేరా? అందరికీ సమానమైన విద్య, మధ్య తరగతి పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. నేను అడుగుతా ఉన్నాను, చిన్నాళ్ళకేమో ఆరోగ్యశ్రీ ఉంది, మీ పెద్దవాళ్ళకేమో మీరందరూ స్కీములు కట్టుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు 20,000 50,000 ఉద్యోగం తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ఏమవుతున్నారు పొజిషను?
అవును.
మధ్యతరగతి వాళ్ళు అక్కర్లేదా? మధ్యతరగతి చదువు అక్కర్లేదా? మధ్యతరగతి సరైన వైద్యం అక్కర్లేదా?
వైద్యం అవసరం లేదా?
ఒక బయటకు వెళ్తే ఎకరాలు ఎకరాలు అని ఎక్కువ హాస్పిటల్స్ చెప్తున్నాను, ప్రైవేట్ హాస్పిటల్ మిమ్మల్ని తాకట్టు పెట్టుకుని మీ కిడ్నీ కూడా తాకట్టు పెట్టుకుని స్థితి ఠాగూర్ సినిమా చూడండి చిరంజీవి గారు చెప్తున్నాను. అలా అన్నీ అనట్లేదు. ఆ పరిస్థితికి వెళ్ళిపోతే కడుపు రగులుపోతా ఉంది. మధ్య తరగతి వాళ్ళ గురించి అట్లా ఈ విద్వేషం రెచ్చగొట్టేసి ఆ పార్టీని తిట్టి, ఈ పార్టీని తిట్టి, ఆ మతాన్ని తిట్టి, కులాన్ని తిట్టి ఏంటంటే దౌర్భాగ్యం.
Right
అందరికీ సమానమైన ఉచిత వైద్యం, నాణ్యమైన విద్య, ఉపాధి కల్పి దాని మీద దృష్టి పెట్టమని చెప్పి my humble request to honourable governments, whatever it may be.
right, thank you sir.
ధన్యవాదాలు అందరికీ. వైద్యం నారాయణ హరి.